Eroje mangalavaram, అలానే pournami కూడా. అత్యంత శక్తివంతమైనటువంటి ఈ మంగళవారం అధిక మాసంలో కలిసి వచ్చినటువంటి pournami రోజున ratri పన్నెండు గంటలలోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి pettandi chalu. ఇక మీ దశ తిరిగిపోతుంది, దరిద్రమంతా పోతుంది. ఆర్థికంగా ఇబ్బంది పడేవారు కూడా చాలా బాగా రాణిస్తారు. మీ సంపద, శ్రేయస్సు అన్నీ బాగా పెరుగుతాయి. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. ఖచ్చితంగా మీరు ఊహించని అద్భుత ఫలితాన్ని పొందగలుగుతారు. లక్ష్మీదేవి కటాక్షంలో జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. అలానే pournami pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాల్లో ఇంటి లోపలికి వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేసి మీ గ్యాస్ పొయ్యి కింద pettandi chalu. ఇక మీ ఇంట్లో ఎంతటి దుష్ట శక్తి ఉన్నా ఒక్క దెబ్బకు వెళ్ళిపోవలసిందే. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, కంటికి కనిపించని మన చుట్టూ ఉంటూ ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతున్నటువంటి చెడు నెగటివ్ ఎనర్జీ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మన ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. మీరు ఈ పరిహారాన్ని చేశాక తక్షణ ఫలితాన్ని పొందగలుగుతారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలని చాలామంది ఉంటారు. ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు, కానీ చేతిలో చిల్లి గవ్వ మిగలదు. అలానే భార్యాభర్తల మధ్య అనవసరంగా గొడవలు వస్తూ ఉంటాయి. ఇలా జరగడానికి కారణం లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం. అలానే మీకు తెలియకుండానే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. మరి ఆ జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తరిమివేయడానికి ఈ పరిహారం ఈరోజు చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యలు పోయి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. సహజంగా వంటగది అంటే పూజ గదితో సమానంగా భావిస్తూ ఉంటాము. చాలామంది వంట వంటగదిలోనే దేవుళ్ళ ఫోటోలను అమర్చుకొని పూజిస్తూ ఉంటారు. అంటే వంటగది సాక్షాత్తు పూజ గదితో సమానం. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోనే పూజ గది కూడా నిర్మించుకోవచ్చు. అంటే దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే వంటగది అనేది దైవానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం అని చెప్పుకోవచ్చు. అందుకే ఎల్లప్పుడూ వంటగదిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, అలానే గణపతి ఇలా సకల దేవతలు కొలువై కొలువై ఉంటారు. అందుకే వంటగదికి చాలా ప్రాముఖ్యత ఉంది. పురాతన కాలం నుండి కూడా మన పూర్వీకులు వంటగదిని ఎంతో పవిత్రంగా భావించేవారు. వంట రూమ్ని పూజ గదితో సమానంగా చూసేవారు. ఆ రోజుల్లో నెలసరి సమయాల్లో ఆడవాళ్ళని వంటగదిలోకి కానీ ఇంటి లోపలికి కానీ రానిచ్చేవారు కాదు. ముఖ్యంగా వంటగదిలోకి అస్సలు రానిచ్చేవారు కాదు. మన పొయ్యిని ముట్టుకోనిచ్చేవారు కాదు. ఇప్పుడు మాత్రం కట్టెల పొయ్యిలు కాకుండా గ్యాస్ పొయ్యిలు వచ్చాయి. ఇప్పుడున్న చిన్న చిన్న ఫ్యామిలీస్ అదేవిధంగా ఎంతో బిజీ లైఫ్లో మనం వంటగదిలోకి రాకుండా ఉండడం అసాధ్యం. కాబట్టి అందరూ నెలసరి సమయాల్లో కూడా వంట వంటగదిలోకి వెళ్ళి యథావిధిగా పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఉన్నారు. మరి అలాంటి దోషాలు అన్నీ తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఈరోజు ratri twelve lopu మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి pettandi. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఉప్పుని తీసుకోవాలి. అది కూడా దొడ్డుప్పుని తీసుకోవాలి. ఈ దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. దొడ్డుప్పు సముద్రం నుండి ఉద్భవి సముద్రం నుండి వస్తుంది. అలానే దొడ్డుప్పుని మాత్రమే ఈ పరిహారానికి వాడాలి. సన్నం ఉప్పుని వాడితే అంతగా ఫలితాన్ని పొందలేరు. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి గుణం ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే గుణం కూడా దొడ్డుప్పుకి ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఒక ఐదు లవంగాలను కూడా తీసుకోవాలి. లవంగాలు ఇంట్లో ఉన్న చెడు శక్తిని లాగేయడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. లక్ష్మీదేవికి ఇష్టం కూడా. అలానే కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా తీసుకోవాలి. పచ్చ కర్పూరం సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కూడా అక్కడే ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పరిహారంలో వాడేవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి, మంగళకరమైనటువంటి వస్తువులు. అయితే పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక గాజు పాత్రను కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని నింపండి. తరువాత ఐదు లవంగాలు ఉప్పు పైన pettandi. అలా పెట్టాక దానిపైన కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి పసుపు కుంకుమను కూడా వెయ్యండి.
అలా వేసి ఆ బౌల్ని మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ సాయంత్రం ఆరు దాటాక రాత్రి పన్నెండు లోపు వరకు ఎప్పుడైనా పెట్టొచ్చు తప్ప ఈ పరిహారాన్ని పగటి వేళ అలానే ఉదయం వేళ చేస్తే అంతగా ఫలితాన్ని పొందలేము. అలానే ఈ పరిహారాన్ని చేసే ముందు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. వంట చేసిన గిన్నెలు అలానే భోజనం అయ్యాక తిన్న గిన్నెలు అన్నీ కూడా శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ పైన కూడా వండిన మరకలు ఏదైనా పడితే వాటిని కూడా శుభ్రం చేసి చుట్టుప్రక్కల చాలా శుభ్రపరిచాక ఈ పరిహారాన్ని పాటించాలి. ఇలా చేస్తే రాత్రి సమయాల్లో మీ ఇంట్లో నుండి దుష్టశక్తి మొత్తం కూడా వెళ్ళిపోయి దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. శాస్త్రాలు కూడా చెబుతున్నాయి, లక్ష్మీదేవి pournami రోజుల్లో రాత్రి సమయం పన్నెండు గంటలలోపు ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రాలు కూడా తెలుపుతూ ఉన్నాయి. ఉప్పు అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, లవంగాలు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, పచ్చకర్పూరం యొక్క సువాసన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపి లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, పసుపు కుంకుమ శుభానికి సంకేతం. కాబట్టి ఈ వస్తువులన్నీ కలిపి రాత్రి పన్నెండు గంటలలోపు మీరు గ్యాస్ పొయ్యి కింద పెడితే సకల దరిద్రాలు, జన్మ జన్మాల దరిద్రాలు, ఎన్నో రోజుల నుండి మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండి జ్యేష్ఠదేవి తిష్ట వేసుకొని కూర్చున్నా సరే ఈ రోజుతో మీ కష్టాలన్నీ తీరిపోయి జ్యేష్ఠదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి మీ జాతక దోషాలు తొలగిపోయి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోయి మీ జీవితంలో ఒక మంచి రోజులు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత లేకపోవడం, ప్రతి చిన్న విషయానికి అపార్థన చేసుకుంటూ గొడవలు పడడం, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే చాలు, మీకున్న సకల దరిద్రాలు పోతాయి. pournami అందులోనూ అధిక శ్రావణ మాసంలో మంగళవారంతో కలిసి వచ్చిన pournami చాలా అంటే చాలా విశేషమైనటువంటిది. పండితులు ఏం చెబుతున్నారు అంటే మూడు సంవత్సరాల క్రితం వచ్చిన pournami మళ్ళీ ఈ సంవత్సరం వచ్చింది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇంతటి అద్భుతమైనటువంటి రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో రాదో కూడా తెలియదు. కాబట్టి మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు పాటించండి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.